విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము ఒక ముఖ్యమైన విషయం గురించి, జ్యోతిషం విషయం గురించి తెలుసుకోబోతున్నాము. ఈ విషయం కనుక మీరు తెలిసి ఉన్నట్లయితే మీకు లైఫ్ లోపల మిమ్మల్ని మీకు సక్సెస్ఫుల్ అవ్వడానికి ఎవరైతే ఆపరు. ఎందుకంటే మన లైఫ్ లోపల కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం అనుకున్నది కాలేకపోతుంటాం. మనం అనుకున్నది కొన్నిసార్లు అది అవ్వదు, అది అనుకున్నది అసలు కాదు. ఎందుకు కాదంటే మనము పూర్తిగా దానిపైన అంత అంటే నైంటీ నైన్ పర్సెంట్ వరకు మనం చేస్తాము. వన్ పర్సెంట్ ఏదైతే ఉందో అది మధ్యలోనే వదిలేసి వెనకకు వస్తాం. మనం నైంటీ నైన్ పర్సెంట్ చేసి ఆ వన్ పర్సెంట్ అక్కడ వదిలేసి ఇంకా మనం వెనక తిరుగుతాం. నా లైఫ్ ఇంతే, నేను అనుకున్నది ఒక్కటి సరిగ్గా అవ్వలేదు, ఇలా మనం ఊహించుకుంటుంటాం. ఇలా తప్పకుండా అవుతుంది, చాలా మందితో జరిగింది అని మీతో కూడా జరిగే ఉంటుంది. ఇలా జరగడానికి ముఖ్యమైన కారణం ఏదైనా ఉందా అంటే ఉంది తప్పకుండా. జ్యోతిష దృష్టికోణంలో కనుక చూసుకున్నట్లయితే దీని కారకత్వం శనిదేవుడు. శని వల్ల తప్పకుండా ఇలానే అవుద్ది. శని కర్మ కారకుడు, మన కర్మ కూడా అదే రకంగా ఉంటుంది. అంటే ఎలా అంటే మనకు అనిపిస్తుంటది మనము ఒక చిన్న చీమని కూడా మనం హాని చేయలేము అనిపిస్తుంటది. అంటే నిజంగా కొందరు చేయరు, ఇంకా అది వేరే విషయం. చెప్పే విషయాలు చాలా వేరే ఉంటాయి, అనుభవించే విషయాలు వేరే ఉంటాయి. కానీ నిజంగా కనుక చూసుకున్నట్లయితే వాళ్ళు నిజంగానే ఎవరికి తెలిసి కానీ తెలియకని హాని అయితే అస్సలు చెయ్యరు. కానీ ప్రకృతి ఒక నియమం ఏంటంటే మనకు తెలిసి కానీ తెలియక కానీ మనతో పాటు చాలా కీటకాలు, జంతువులు నశించుతుంటాయి. మన చేతితోటి అది మృత అవుతుంటాయి, కానీ మనకు తెలిసి రాదు అది. కానీ దాని అకౌంట్ కూడా దాని ఏదైతే ఉంటుందో పరి ఫలమో అది మన అకౌంట్లోనే యాడ్ అవుతుంటుంది. అని ఇవన్నీ యాడ్ అయిన తర్వాత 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 క్రమక్రమంగా క్రమక్రమంగా మన కర్మ ఎంత బలంగా అవుతుందంటే అప్పుడు మన లైఫ్ని మనం కూడా సరిగ్గా అర్థం చేసుకోము. అసలు నిజంగా నేను ఏం చేయడానికి వచ్చాను, ఈ భూమి పైన ఎందుకు పుట్టాను, మన గురించి మనం అన్వేషణ చేసుకున్నట్లయితే, మన గురించి మనం తెలుసుకోవడానికి ప్రయత్నించినట్లయితే అసలు మనం ఏంటి అని ప్రశ్న ఎప్పుడైతే వచ్చుద్దో ఆ సమయంలో మనకి చాలా అర్థం అవ్వదు. మనం ఏం చేస్తున్నాము అసలు అర్థం అవ్వదు. అంటే అసలు మనకి ఆ క్వశ్చన్కి ఆన్సరే తెలీదు. ముందేంటంటే నేను ఎవరిని, నేను ఎవరిని అని ఎందుకు వచ్చాను, ఈ ప్రశ్న కనుక మీకు మీరు అడిగి అడుక్కున్నట్లయితే దీని అర్థం మీకు అంత ఈజీగా తెలీదు. మీకు మీకు తెలుసుద్ది నేను ఫలానా వ్యక్తిని పని చేయడానికి వచ్చాను అనిపిస్తుంటుంది. కానీ ఈ పని చేయక మీ మీరే ఎందుకు వచ్చారు? ఈ పని చేయడానికి మీరే ఎందుకు వచ్చారు? చాలా మంది ఉన్నారు, మీరే ఎందుకున్నారు ఆ స్థానంలో? మీరే ఎందుకున్నారు ఆ స్థానంలో? అంటే ఇది ప్రశ్నకి చాలా కారణాలు ఉన్నాయి, దీని వెనకాల చాలా రహస్యాలు కూడా ఉన్నాయి. రహస్యాల గురించి తెలుసుకోవట్లేదు, కేవలం మనం ఇలా ఎందుకు జరుగుద్ది అది కూడా తెలుసుకుందాం. ఇక ఇప్పుడు మనం పాయింట్ కనుక చూసుకున్నట్లయితే జాతకంలో శనిదేవుడు ఇలా ఎందుకు చేస్తాడు? శనిదేవుడు ప్రతి వ్యక్తిని ఇలా ఎందుకు చేస్తుంటాడు? ఎందుకంటే ఎవరి లైఫ్ లోపల కష్టాలు ఎక్కువ ఉంటాయో, మళ్ళీ మీరు చెప్తున్నా వినండి, ఎవరి లైఫ్ లోపల కష్టాలు ఎక్కువ ఉంటాయో ఆ వ్యక్తి, ఆ జీవుడు వాళ్ళ కర్మ ఫలాల్ని తగ్గించుకుంటూ వస్తున్నాడు. ఆ పాపాలు ఏవైతే ఉంటాయో ఆ పాపాలన్నీ తగ్గుతూనే ఉంటుంటాయి. కానీ మీకు అనిపిస్తుంటది నేను ఇంత చేశాను అయినా కొంతైనా దక్కాల్సింది కదండి, ఎందుకు దక్కలేదు? ఈ పాయింట్కి ఆన్సర్ ఇప్పుడు చెప్తున్నా వినండి. జాతకంలో శని దేవుడు నేను చెప్పబోయే నాలుగు భావాలతో కనుక సంబంధం పెట్టుకున్నట్లయితే మీరు సక్సెస్ తప్పకుండా అవుతారు. కానీ మీ దగ్గర కాస్త ధైర్యం కావాలి, మీకు ధైర్యం కావాలి. ఎందుకలా అంటున్నంటే మామూలుగా నార్మల్ వ్యక్తి సక్సెస్ఫుల్ అవ్వడానికి ఒక టెన్ పర్సెంట్ బలం ఉపయోగిస్తే చాలు, ఆ వ్యక్తి ఏదో విధంగా ఎలానైనా కావచ్చు సక్సెస్ఫుల్ అవుతాడు. కష్టపడైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక వ్యక్తి సపోర్ట్ వల్ల కావచ్చు, ఏదైనా కావచ్చు, సక్సెస్ఫుల్ అవుతారు. కానీ శనిదేవుని సంబంధం మీ జాతకంలో ఈ చెప్పబో చెప్పబోయే భావాలతో కనుక ఉన్నట్లయితే మీకు సక్సెస్ఫుల్ అవ్వడానికి టెన్ పర్సెంట్ కాదండి, టెన్ పర్సెంట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ బలం ఉపయోగించాల్సి వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ బలం ఉపయోగించాల్సి వస్తుంది. అప్పుడు దాని తర్వాత మీ సక్సెస్ చాలా బలంగా ఉంటుంది. సక్సెస్ చాలా బలంగా ఉంటుంది. ఎందుకంటే ఆ సక్సెస్ దక్కిన తర్వాత మీకు నిజమైన లైఫ్ గురించి మీనింగ్ తెలుసుద్ది. చాలా ప్రతి క్షణం మీరు దగ్గర ఉన్న అనుభవాలు ఏదైతే సోర్సెస్ ఉందో, స్టోరేజ్, మీరు సంపాదించిన అనుభవాలు ఏవైతే ఉన్నాయో అవి మీ నిజమైన ఇన్కమ్. అది అది మీరు సంపాదించిన ఆస్తి, మీ అనుభవం. ఆ అనుభవం ఏదైతే ఉందో ప్రతి క్షణాన్ని మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ఎక్కడ మనం ఎప్పుడు ఎలా ఉండాలి, ఏ విధంగా నడుచుకోవాలి అది మనకు తెలిసి వస్తుంటుంది. ఆటోమేటిక్గా దక్కిన ఆస్తిని మనం అంత సరిగ్గా మనం ఉపయోగించుకోపోవచ్చు. కానీ కష్టపడి సంపాదించిన డబ్బు రూపాయి రూపాయి మనం చాలా చూసుకొని ఉపయోగించుతాం, చూసుకొని ఖర్చు చేస్తాము. అదే విధంగా శనిదేవుడు ఈ నాలుగు భావాలతో సంబంధం పెట్టుకున్నట్లయితే మనకు కనిపిస్తుంది, తొందరగా రావట్లేదు, తొందరగా రావట్లేదు అనిపిస్తుంటది. కానీ మీరు చాలా కష్టపడండి, మీరు అస్సలు మధ్యలో ఆ పని వదిలేకండి. మీరు ఏ పనైనా కావచ్చు, పని మధ్యలో అసలు అస్సలు వదిలేకండి. కానీ మీరు అనుకున్న పని అస్సలు అవ్వదు, మీరు అనుకున్నప్పుడు అవ్వదు, కానీ ఆ పని తప్పకుండా అయి తీరుద్ది. మళ్ళీ చెప్తున్నా, శనిదేవుడు జాతకంలో లగ్న స్థానంతో, చతుర్థ స్థానంతో, దశమ స్థానంతో, అదే రకంగా ఏకాదశ స్థానంతో కనుక సంబంధం ఉన్నట్లయితే, మళ్ళీ చెప్తున్నా, లగ్న స్థానంతో, చతుర్థ స్థానంతో, దశమ స్థానంతో, ఏకాదశ స్థానంతో కనుక శని సంబంధం ఏ విధంగా అయినా ఉన్నట్లయితే మీరు తెలుసుకోండి, మీరు అనుకున్న పని ఒక్కటి కూడా సమయానికి అస్సలు జరగదు. ఒక్క పని కూడా సమయానికి అస్సలు జరగదు. రెండు రోజులు జరగాల్సిన పని రెండు నెలలు పట్టుద్ది అవ్వడానికి. కానీ చాలా గట్టిగా అవుద్ది, చాలా గట్టిగా అవుద్ది. కానీ మీరు అనుకుంది తప్పకుండా అయి తీరుతారు. ఎందుకంటే శనిదేవుడు మిమ్మల్ని చాలా కఠోరంగా మీకు ఒక బంగారం చేయడానికి ప్రయత్నిస్తుంటారు. మీరేంటంటే మధ్యలో వదిలేసి గేమ్ స్కిప్, నాకు అవ్వట్లేదు ఇంకా నేను బ్యాక్ పోతాను అనుకుంటారు. కానీ అలా ఎప్పుడు చేసే అవసరం లేదు. కానీ మీరు బ్యాక్ వచ్చినా కూడా మళ్ళీ అదే పెయిన్ ఉంటుంది. మీరు బ్యాక్ వచ్చినా అదే పెయిన్ ఉంటుంది. చెప్పడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే మీరు యాక్సెప్ట్ చేయండి ఆ పాయింట్ని, యాక్సెప్ట్ చేయండి ఆ పాయింట్ని. ఎందుకంటే కష్టం, స్ట్రగల్ మామూలుగా అందరూ చేస్తారు, మీరు కూడా చేస్తారు, నేను కూడా చేస్తా, అందరు చేస్తూనే ఉంటారు. కానీ కష్టం లోపల ఏదైతే ఉందో, అనుభవం ఏదైతే ఉందో, ఆ మజా ఏదైతే ఉందో, ఆ ఆనందం ఏదైతే ఉందో, ఆ అది ఫోకస్ ఏదైతే ఉందో అది మళ్ళీ వేరే దానిలో దక్కది. కష్టంలో ఉన్న సక్సెస్ ఆనందం కష్టపడిన తర్వాత దాంతో వచ్చిన ఫలితంలో అస్సలు ఉండదు. ఫలితం లోపల కేవలం రాగము, ద్వేషము, ఈగో అవి వస్తాయి. కానీ కష్టపడేటప్పుడు ఏదైతే మన గోల్స్, ఏదైతే మనకి వచ్చిన స్పందన ఏదైతే ఉందో అది మళ్ళీ దక్కదు. అందుకే శనిదేవుడు ఈ భావాలతో సంబంధం పెట్టుకునే వ్యక్తులకి, రాసుల వారికి ప్రత్యేకంగా ఏంటంటే నిజమైన ఆనందం ఇవ్వడానికి ప్రయత్నిస్తాడు. కానీ మనం అనుకుంటాం ఏంటంటే నా బ్రతికే ఇంత, నా జీవితమే ఇంత, నా జాతకమే ఇంత, బ్రహ్మదేవుడు రాత్రి అంటే మనం అనుకుంటాం, ఆ రకంగా మనం మాట్లాడుతుంటుంటాము. కానీ నిజంగా అలా కాదే కాదు. శని జాతకంలో కనుక బలంగా ఉన్నట్లయితే చాలా అద్భుతం. కానీ జాతకంలో శని కొన్ని శత్రు రాశులు ఉన్నా కూడా కొన్ని పరిస్థితులు అవుతుంటాయి, దాని గురించి తర్వాత తెలుసుకుందాం. కానీ కేవలం మీకు చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఎవరైతే మీరు అందరు ఉన్నారో మీ జాతకంలో శనిదేవుడు కనుక చతుర్థ స్థానం, లగ్న స్థానం, దశమ స్థానం, అదే రకంగా లగ్న రాశి నుంచి ఏకాదశ స్థానంతో కనుక సంబంధం ఉన్నట్లయితే మీ పని అస్సలు సమయానికి జరగలేదు, జరగలేదు కూడా. కానీ తప్పకుండా తర్వాత జరిగింది. మీరు అనుకున్నప్పుడు అవ్వలేదు, కానీ తప్పకుండా తర్వాత అయ్యింది అది. ఇది ఒక ముఖ్యమైన విషయం. ఇది పాయింట్ మీరు చాలా జాగ్రత్తగా తెలుసుకొని ఉండండి. కాబట్టి మీ లైఫ్ గురించి మీరు ఎప్పుడు కంగారు పడకండి. నేను ఇంతే, నా బ్రతికి ఇంతే అని అస్సలు అనకండి. శనిదేవుడు నన్ను ఎంచుకున్నాడు, నేను ముందుకు వెళ్ళబోతున్నాను. ఇంకో పాయింట్ ఏంటంటే శని దేవుడి పేరు చెప్పగానే చాలా మంది భయపడతారు. అయ్యి బాబోయ్ శనిదేవుడు వచ్చాడు ఏదో చేస్తాడని అనుకుంటారు. అసలు శనిదేవుడు ఎవరిని ఏం చేయడండి. శనిదేవుడు ఎవరిని ఏం చేయడు. ఎందుకంటే చేసేకి తన చేయడానికి తన కేవలం ఒక నిమిత్తుడు మాత్రమే. తన అలా చేయడానికి కేవలం కేవలం నిమిత్తుడు మాత్రమే. దాని వెనకాల ముఖ్యమైన కారణం ఏదైనా ఉందంటే అది మనమే.
మనకి ఇలా అవుతుందంటే దానికి కారణం కూడా మనమే. మనకి మంచి జరిగిన కారణం కూడా మనమే, మనకి చెడు జరిగిన కారణం కూడా మనమే. కాబట్టి ఈ మనకి మనమే దూషించుకోవాలి తప్ప వేరే వ్యక్తిని అసలు దూషించకూడదు. ఎందుకంటే మనకు అనిపిస్తుంటే ఆ వ్యక్తి వల్ల ఇది ఇలా జరిగింది, ఈ వ్యక్తి వల్ల నా లైఫ్ ఇలా స్పాయిల్ అయింది. కాదు, ఆ వ్యక్తులు అందరూ మీ లైఫ్లో కొన్ని సంఘటనలు జరగడానికి కేవలం కారణం నిమిత్తులు మాత్రమే. ఆ సుఖం కావచ్చు, ఆ దుఃఖం కావచ్చు, దాని వెనకాల ఉన్న కారణం మీరే. ఇది తెలుసుకోండి, మీరు ఆలోచించండి, మీకే తెలుసుద్ది. కానీ శనిదేవుని గురించి మళ్ళీ ఒక సిరీస్ తప్పకుండా మొదలు పెడతాను. ఎందుకంటే శనిదేవుని పట్ల మీకున్న అపోహలు ఏవైతే ఉన్నాయో చాలా డేంజరస్గా ఉన్నాయి. చాలా మంది చాలా మంది మాట్లాడిన తర్వాత జాతకం చూసినప్పుడు వాళ్ళు చాలా భయపడుతుంటారు, శనిదేవుడు ఇలా చేశాడు, కొందరు శనిదేవుని తిట్టింది కూడా చూశాను. అంటే ఆ రకంగా వాళ్ళకి మనసులో ముద్ర పడింది శనిదేవుని గురించి. కానీ నిజంగా శనిదేవుడు అలా కాదు. శని చాలా శుభ ఫలితాలు ఇచ్చిన జాతకాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. అవి కూడా భవిష్యత్తులో మనం చర్చించుకుందాం. ఒక సిరీస్ మనం భవిష్యత్తులో మొదలు పెట్టబోతున్నాం నవగ్రహాల గురించి. అంటే ఏ గ్రహం ఎలా ఫలించుద్ది, ఏ గ్రహం ఎలా ఫలించుద్ది. మీరు అంటారు చూడండి, కుజ దోషము, రవి, రాహు, కేతు, ఈ అంగారక యోగం, చాండాల యోగం, ఇవన్నీ ఉన్నాయి. కానీ దీన్ని పాజిటివ్ కూడా ఉన్నాయి, నెగిటివ్ కూడా ఉన్నాయి. మనం దాన్ని కేవలం నెగటివ్ చూసుకొని మనం భయపడుకుంటూ బ్రతికాము. దాని వెనకాల పాజిటివ్ మనం తెలుసుకోలేదు. ఎందుకంటే మనకు అది నచ్చలేదు కాబట్టి. మనం అది నచ్చలేదు స్టార్టింగ్కి ఇంకా వదిలేసాము, అది ఇంకా అది సబ్జెక్ట్ అలాంటిదని కాదు. జ్యోతిష్యం ఒక మహాసముద్రం లాంటిది. మనం కేవలం పైన పైన చూస్తున్నాం తప్ప దానిలో ఉన్న రహస్యం చూడట్లేదు. అలా ఎందుకు అవుద్దని భవిష్యత్తులో దాని గురించి మేము మీకు తప్పకుండా చెప్పి చెప్పడానికి ప్రయత్నిస్తాం. రేపటి రోజున ఇంకొక ముఖ్యమైన సబ్జెక్ట్ మనం ఆస్ట్రాలజీ గురించి తెలుసుకోబోతున్నాము. అది తప్పకుండా చూడండి, మిస్ అస్సలు అవ్వకండి. శ్రీమాత్రే నమః.